హాయ్ అండి అందరికీ. ఇదేంటో చూసారా? ఏంటో తెలుసండి మీకు? మా పల్లెటూరులోనైతే వర్షాకాలంలోనైతే ఎక్కువగా ఉంటుంది. దీంట్లో ప్రోటీన్స్, విటమిన్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. ఐరన్ ఉంటుంది, బ్లడ్ పడుతుంది. ఇక మనం చికెన్ మటను మాంసంలో మనకి ఎంత బలమైతే ఉంటుందో అంతకన్నా ఎక్కువ ఉంటుందండి. ఇది దీని పేరు వచ్చేసి గురుగ్గూర అండి. ఈ గురుగ్గూర మాకు ఎక్కువగా దొరుకుతుంది పల్లెటూరులోనైతే. చూసారా ఎంత లావు కట్ట ఉన్నదో, ఇది ఎంత లావుగా ఉన్నదో. ఇది కేవలం ఒక పది రూపాయలేనండి మాకు ఇక్కడైతే. నేను కొన్నాను పది రూపాయలు కట్ట. మాకు వర్షాకాలంలో చేలల్లోనైతే ఎక్కువగా దొరుకుతుంది అనమాట. మనకి చికెన్ మటన్ల కన్నా సరే బలమండి. అందుకే ఈరోజు సండే రోజు ఇదైతే నేను వండుదామనేసి ఇదైతే నిన్న నేను తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇప్పుడైతే నేను వండుతున్నాను. ఇది దేనిలో వేసి వండుతాను ఏంటో మీకైతే చూపిస్తాను నేను. ఇది ఐరన్ ఉంటుంది, చాలా మంచిది అనమాట అండి ఇది ఆరోగ్యానికి అయితే. మీకు కూడా సిటీస్లో ఒకవేళ దొరకదు కదండి, కొనుక్కోండి. కొనుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మీరైతే వండుకోవచ్చు. అసలు పిల్లలకేంటి పెద్దోళ్ళకేంటి చాలా అంటే చాలా మంచిదండి. ఇది గురుగుర దీని పేరు. ఇదిగో చూడండి, నేను దేనిలో వండుదాం అనుకుంటున్నానంటే ఇదిగోండి పప్పు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. నేనైతే పప్పులో వేద్దాం అనుకుంటున్నాను. మనకి పప్పులో వేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదండి. అందుకే నేనైతే కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు తీసుకుని వండుతానండి. దీంట్లో అయితే చాలా అంటే చాలా పుష్కలమైన లాభాలు మనకైతే ఎక్కువగా ఉన్నాయండి. నేను దీన్ని శుభ్రంగా కట్ చేసుకుని కడుక్కుని కుక్కర్లోనైతే వేస్తాను. వేసిన తర్వాత కొంచెం మనం పసుపు, సాల్టు, కారం వేసేసుకుని మనం కొంచెం మూత పెట్టేసుకోవాలండి. కుక్కర్లో వేసుకుని మూత పెట్టేసుకున్న తర్వాత మనకైతే విజిల్స్ వస్తాయి కదా. విజిల్స్ వచ్చాక ఉడికిపోయిన తర్వాత అది కొంచెం రుబ్బి మీకైతే నేను చూపిస్తాను నేను. చూడండి మరి, మీకు ఒకవేళ దొరకకపోయినా సరే ఎక్కడ దొరికినా తీసుకోండి. తీసుకుని ఖచ్చితంగా మనకి వండుకుంటే మన ఆరోగ్యానికి మనకి చాలా మంచిదండి. ఓకే మరి ఇంకా చూడండి, ఇవన్నీ కోసేసాను కదండి. అయితే నేను మీకు ఒక చిన్న చిట్కా చెప్తున్నాను నేనండి. మనకి పప్పు అనేది ఇందాక చూపించిన దానికి ఇప్పుడు చూపించిన దానికి డిఫరెన్స్ ఉందో చూసారా, ఏంటని అనుకుంటున్నారా? చూడండి, మనం కందిపప్పు అయినా పెసరపప్పు అయినా ఏదైనా సరే మనం కొద్దిసేపు ఒక పది నిమిషాల పాటు ఫస్ట్ నానబెట్టుకున్నామంటే మనకు అందులోని గ్యాస్ ప్రాబ్లం అనేది రాదండి. మనకి పప్పు తినడం వల్ల కందిపప్పు అయినా పెసరపప్పు అయినా గ్యాస్ వస్తుంది అని అనుకుంటారేమో కదా కొంతమంది. పెసరపప్పుకి ఎలాగున్నా కందిపప్పుకి అయితే వస్తుంది అనుకుంటారు కదా. అప్పుడు ఏంటంటే మనం పప్పు కొంచెం నానబెట్టుకుంటే ఫస్ట్గా వాటర్లో నానపెట్టుకొని అప్పుడు శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో పెట్టుకుంటే మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది అసలు రాదు. ట్యాబ్లెట్ తోటి పని ఉండదు, సిరప్పులతో కూడా పని ఉండదు మనకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకో కుక్కర్లో మొత్తం వేసాను కదండి, కడిగేసింది వేసేసాను నేను, మొత్తం వేసేసాను. పప్పు తక్కువ వేసాను, ఆకుకూర ఎక్కువ వేసాను. ఎందుకని అంటారా, మనం కొంచెం ఆకుకూర తీసి పక్కన పెట్టుకుంటాం కదండి ఎక్కువగా ఉన్నదనేసి. అప్పుడు మనం ఏం చేస్తామంటే సరే రేపు వండుదాం కదా అనుకుంటాం. అనుకుని మళ్ళీ రేపు వచ్చేసరికి ఏం చే ఏమనుకుంటామంటే నిన్నే కదా ఆకుకూర వండాము, మళ్ళీ ఈరోజు ఎందుకులే అని నిన్నేసి ఇంకో రోజుకి గెంటుకుంటాము. అది ఏం చేస్తుందంటే అప్పుడు మనకి ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల పాడైపోతుంది. ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో కూడా ఉండకూడదు కదండి. అందుకని అనేసి నేను ఇక అలా ఎందుకులే వేస్ట్ చేయడం, ఆకుకూర ఎక్కువ తినడం మంచిది కదా అనేసి నేనైతే ఆకుకూర అయితే ఎక్కువగానే వేసాను. ఇప్పుడు కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ కూడా వేసేసి నేను కుక్కర్లో పెట్టేస్తాను. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత ఈ విజిల్స్ వచ్చిన తర్వాత మీకు అయితే చూపిస్తాను నేను. చూరా, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, మామూలు ఉల్లిపాయ అయితే నేను తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. మనకి ఎంతే టేస్టీగా ఆరోగ్యంగా ఉండే ఆకుకూర పప్పు అయితే మనకి రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు తాలింపు వేసేసుకుని చక్కగా మనం తింటే మన పిల్లలకి మనకి కూడా ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా తెప్పించుకుని ఫ్రిడ్జ్లో కూడా మనం స్టోరేజ్ పెట్టుకోవచ్చు. మనం కవర్లో పెట్టేసుకుంటే శుభ్రంగా కడుక్కుని, అంటే ఆకు ముక్కల కింద కట్ చేయకోకుండానే చెట్టులాగా ఉంటుండగా మనం కడిగి పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లోనైతే స్టోరేజ్ పెట్టుకోవచ్చు. ఇదైతే మనకి ఆరోగ్యానికి గురుగురు అనేది మనకి చాలా మంచిది అనేసి నేను చెప్పాను కదండి నేను. ఇదిగో పోపు కూడా మనకి అయిపోతుంది కాబట్టి ఇప్పుడు తాలింపు వేసేసిన తర్వాత నేనైతే పిల్లలకైతే పెట్టేస్తాను. మీరు కూడా ఎప్పుడైనా వండుకోలేకపోతే వండి ట్రై చేసి చూడండి ఒకసారి. నిజమేనండి మీరు చెప్పింది చాలా బాగున్నది, టేస్టీగా కూడా ఉన్నది అనేసి అని అంటారు. మనకు ఉడికిన తర్వాత కొంచెం చింతపండు పులుపు అయితే నేనైతే వేసాను, కొద్దిగా వేసాను, మరి ఎంతో ఎక్కువగా వేయలేదు. ఎందుకంటే ఒక టమాటా వేసాం కాబట్టి మరీ ఎక్కువ పెట్టినా పుల్లగా అయిపోతుంది, అందుకనేసి. చూడండి ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇది పోపు అయితే వేసేసుకుందాం. పోపు వేసేసుకున్నామంటే మనకైతే పప్పు అయితే రెడీ అయిపోయినట్టే అర్థం. బ్లడ్ తక్కువగా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఇలా ట్రై చేయొచ్చు. బ్లడ్ తక్కువగా ఉన్న మనకి ఇందులో పోషకాలు ఎన్ని ఉన్నాయో, ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ మీకు చెప్పాను కాబట్టి ఇలా ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, మరి నా వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.